కేవలం నెలల వ్యవధిలోనే తండ్రిని తల్లిని పోగొట్టుకుని ముగ్గురు చిన్నారులు అనాథలైన హృదయ విదారక ఘటన కడప జిల్లా మైదుకూరులో చోటు చేసుకుంది. అనాథలైన ముగ్గురు చిన్నారుల భవిష్యత్తుకు అండగా బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాచనూరు సుబ్బరాయుడు 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించగా, తెదేపా యువ నాయకులు కూసెట్టి రాయుడు 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. మైదుకూరు పట్టణంలోని కంసలబావి వీధిలో నివాసం ఉంటూ కూలి పనులు చేసుకుంటున్న ఈశ్వర్ గుండెపోటుతో మృతి చెందాడు. ఈశ్వర్ మృతిని తట్టుకోలేక తీవ్ర మనోవేదనకు గురైనటువంటి ఈశ్వర్ భార్య కూడా మృతి చెందడంతో ఈశ్వర్ ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. తల్లిదండ్రుల మృతితో అనాథలైన ముగ్గురు పిల్లల చదువుల కోసం, వారి భవిష్యత్తు కోసం కంసలబావి వీధిలోనే నివాసం ఉంటున్న అంగడి సీను 2 లక్షల రూపాయల విరాళాన్ని అందించి పలువురికి ఆదర్శంగా నిలిచారు. యువకులైనటువంటి యాపరాల చిన్న, ఆంధ్రజ్యోతి రూరల్ విలేకరి వాసు ఇరువురు వారి భవిష్యత్తు కోసం పరితపించారు. ఇందులో భాగంగానే తమ వంతుగా విరాళాలను ఇవ్వడంతో పాటుగా దాతలను స్పందించాలని వేడుకుంటున్నారు.
మాకు వ్యాపారాల చిన్న వాసు ద్వారా వాట్సాప్లో చూసాం, తెలిసింది విషయము. తర్వాత తల్లిదండ్రులు ఇద్దరు కోల్పోయిన పిల్లలకి ఇద్దరికి ఆర్థిక సాయం చేయాలనే ఆలోచనతో మా ఇంట్లో మా ఫ్యామిలీతో డిస్కషన్ చేశాం. వాళ్ళందరూ కూడా మా భార్య కావచ్చు, మా ముగ్గురు కూతుర్లు కావచ్చు, వాళ్ళని ఫిక్స్ చేసిందే ఒక 50,000 డబ్బులు ఇచ్చాం డాడీ, మనం ఆర్థిక సాయం చేద్దాం అనే ఆలోచనతో అందరం కలిసి అనుకొని ఈ పొద్దు 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదే కాకుండా ఆ పిల్లలకు కూడా బ్యాక్ బోన్గా ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే చదువుకు ఏదైనా అవసరం పడితే మాకు తెలియజేస్తే మా పిల్లలు చేస్తారు సాయం, నేను కూడా సాయం చేసేదానికి సంసిద్ధంగా ఉండా. తొందరలోనే ఎంఎస్ఆర్ ఫౌండేషన్ పెడతాం, సేవా సమితి పెట్టి మేము స్వచ్ఛంద సంస్థ పెట్టి సొంతం కూడా రన్ చేయాలని మా ఫ్యామిలీ ఆలోచనలో ఉంది. కూడా దాతలు మైదుకూరులో చాలామంది దాతలు ఉన్నారు, వాళ్ళు ఇంకా తెలియకపోవచ్చు ఈ విషయం. తెలిసిన వాళ్ళందరూ స్వచ్ఛందంగా వారికి వారికి తోచినంత ఆర్థిక సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము ఒక నెలకు 20,000 30,000 ఖర్చు పెడతా ఉంటాం ప్రతి ఒక్కరం. ఆ ఖర్చులో ఒక నెల ఖర్చు పెట్టలేదంటే అయినా మన తోచిన కాడికి 10,000 ఇచ్చు, 5,000 ఇచ్చు, 20,000 ఇచ్చు. ఈ నియోజకవర్గం మొత్తం మీద ఎవరైనా సరే ఈ చూసిన వెంటనే స్పందించి చేస్తారని నేను ఆశిస్తున్నాను.